కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రామకృష్ణాపురానికి చెందిన ఎం పద్మ అనే అంగన్వాడీ కార్యకర్త అక్రమ తొలగింపుపై శంఖవరం సమగ్ర శిశు అభివృద్ధి పథకం ప్రాజెక్ట్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా నిర్వహించారు. సిడిపిఓ మొండి వైఖరి నశించాలంటూ నినాదాలు పలుకుతూ అంగన్వాడీ కార్యకర్తను విధుల్లోకి తీసుకోకపోతే జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తల యూనియన్ తరపున ఉద్యమం మరింత తీవ్రతకు దారితీస్తుందని హెచ్చరించారు. ఎటువంటి సమాచారం లేకుండా విధుల నుండి తొలగింపుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ దళిత ఆడబిడ్డపై కక్ష సాధింపు సరికాదని సమాచారం కొరకు కార్యాలయంలోనూ ఫోన్లోనూ వివరణ అడగడానికి ప్రయత్నించగా మాట్లాడడానికి నిరాకరిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ప్రాజెక్టు అధ్యక్షురాలు బి రత్నకుమారి, ప్రధాన కార్యదర్శి గెడ్డం బుల్లమ్మ, ఎం సత్యవేణి, సీత, బి అప్పలరాజు, నూకరత్నం తదితర అంగన్వాడీ కార్యకర్తలు, సహాయ కార్యకర్తలు పాల్గొన్నారు.
2018లో ఎంట్రీ జరిగింది, మేము అందులో సెలెక్ట్ అయ్యాము, మేము మాత్రమే పెట్టుకున్నాము అని వచ్చి 2023లో కోర్టుకు వేసిందండి. 2018లో ఇంటర్వ్యూ జరిగిందన్న అమ్మాయి 2023లో 5 సంవత్సరాలు ఆగి ఎందుకు కోర్టుకు వేసిందండి? 2020లో మాకు వచ్చిన జీవో ఎందుకు కోర్టుకి సబ్మిట్ చేయలేదు సిడిపో మేడం గారు, పీడీ మేడం గారు? మరి ఇలా మమ్మల్ని కొనసాగించమని ప్రభుత్వం నుంచి మాకు వచ్చిన ఆర్డర్ని ఇలా పక్కన పెట్టేసి, వచ్చిన కోర్టు ఆర్డర్ని ఆవిడ 3 వారాలు దాచేసి, నాకు 15 నుంచి 31 వరకు సెలవులు అయితే ఆవిడ ఇంటికి వెళ్ళి డోర్కి ఏ సమాచారం ఇవ్వకుండా, కనీసం ఒక ఫోన్ చేయకుండా, నాతో ఏమి చెప్పకుండా, ఎవరు ఇంటికాడ లేనప్పుడు వెళ్ళి డోర్కి ఒక నోటీస్ అంటించేసి బీసీడీ అమ్మాయిని పిలిచేసి ఆవిడకి ఆర్డర్ ఇవ్వడానికి సిడిపో మేడం గారు సిద్ధమైపోయారు. అంటే వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఏంటంటే 13 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను, పిల్లలతో ఉన్నాను, మమ్మల్ని రోడ్డు మీద వేసేసి నా కనీసం 13 సంవత్సరాలు చేసింది కదా అన్న జాలి కనకరం లేకుండా ఒక ఫోన్ కూడా చేయకుండా, కనీసం మాకు యూనియన్ లీడర్లకి ఎవరికి చెప్పకుండా ఈవిడ జాయిన్ చేసుకోవడానికి సిద్ధమైపోయిందండి. ఇప్పుడు నాకు నా పరిస్థితి ఏంటి, నేను ఏం చేసుకున్నా ఏం చేసినా సరే నా బాధ్యతరాలు సిడిపో మేడమే అని నేను మీకు మీడియాకు తెలియజేస్తున్నానండి.
నాది శంఖవరం ప్రాజెక్టు, నేను ప్రాజెక్టు కార్యదర్శిని. నా పేరు జీబుల్లమ్మ. గత వారం నుంచి కూడా మా సిడిపిఓ గారు రౌతులపూడి మండలం రామకృష్ణాపురం గ్రామంలో ఎం పద్మ అనే అమ్మాయికి షోకాజ్ నోటీస్ కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ కూడా ఇవ్వకుండా 16వ తారీఖున సంతకం పెట్టిన పేపర్ 17వ తారీఖున ఇంటికి అంటించారండి. అదే రోజు మేము ధర్నా చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆవిడలో ఎటువంటి స్పందన లేదు. కనీసం ప్రాజెక్ట్ లీడర్గా నేను ఫోన్ చేసి అడిగినా కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, ఆ అమ్మాయి తరపున ఎటువంటి లెటర్స్ రాలేదని చెప్పిందండి ఆవిడ. కానీ ఈవిడికి 3-4 వారాల క్రితమే కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందంటండి. ఈవిడ కోర్టు నుండి ఆర్డరు అని చెప్తుందండి, కానీ ఎందుకు దాసిందండి? ఎందుకు దాసి ఈ 3 వారాలు జాప్యం చేసి 4వ వారంలో అమ్మాయిని జాయిన్ చేసుకోవడానికి పలు ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు చేస్తుంది? ఈవిడ అనుమానం, ఈవిడ మాకు చెప్పకపోవడం వల్ల ఈవిడ మీద మాకు పలు అనుమానాలు ఉన్నాయి. ఆవిడ మీద ఇంట్రెస్ట్ ఏంటో తెలియట్లేదు. కాబట్టి ఇదే గనక మా అమ్మాయిని తొలగించి అమ్మాయిని కానీ జాయిన్ చేసుకుంటే గనక మేము జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఇంకా ధర్నా ఉధృతం చేస్తామని మీకు తెలియజేస్తాం.
ఇవ్వకుండా, ఒక సమాచారం ఇవ్వకుండా, అక్కడ ఉన్న ఒక ప్రాజెక్ట్ లీడర్కి సమాచారం ఇవ్వకుండా మరి శంఖవరం ప్రాజెక్టు సిడిపిఓ గారు ఆ ఆర్డర్ని 4 వారాల ముందే వస్తే ఆవిడ దగ్గర పెట్టుకుని ఆ అమ్మాయి వర్క్లో ఉంటుండగా 1 నుంచి 15 వరకు వర్కర్స్ డ్యూటీలో ఉన్నామండి. ఆ వర్క్లో ఉంటుండగా కనీసం ఆ అమ్మాయికి ఒక సమాచారం కూడా ఇవ్వకుండా ఆ అమ్మాయి 16 నుంచి 31 వరకు సెలవులో ఉన్న సందర్భంగా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయిన సందర్భంగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి 17వ తారీఖున సోకాజ్ నోటీస్ అంటించారంటండి. సమాచారం కూడా ఇవ్వకుండా, నోటు మాట కూడా చెప్పకుండా, ఫోన్ కూడా చేయకుండా 12 సంవత్సరాలు ఆ వర్కరు ఆ మేడం గారి దగ్గర చేసిందండి. కనీసం ఒక విశ్వాసం కూడా లేకుండా ఆ సోకాజ్ నోటీస్ గోడ కంటించేసి 17వ తారీఖున ఆర్డర్ ఇవ్వడానికి సిద్ధమయ్యారండి. ఇక్కడ ప్రాజెక్ట్ లీడర్గా ప్రాజెక్ట్ వర్కర్స్ హెల్పర్స్ కూడా ఆర్డర్ని అడ్డుకోవడం జరిగిందండి. ఇది రెండో దఫా ధర్నా చేస్తున్నాము. ఇది మాత్రం ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే మాకు లేదండి. ఈ పోరాటాన్ని మేము ఉధృతం చేస్తాము. కోర్టులు అధికారులకే కదండి చుట్టం, వర్కర్స్ హెల్పర్స్ కూడా చుట్టమే. మేము కూడా కోర్టులు వేసాము. కోర్టులు వేసిన తర్వాత మాకు కూడా న్యాయం వస్తుంది. ఆ న్యాయం వచ్చిన తర్వాత మా వర్కరే అక్కడ కొనసాగుద్ది. ఒకవేళ మేడం గారికి ఏమైనా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటే ఇస్తే కనుక ఇప్పుడు వచ్చిన ఆర్డర్ అమ్మాయికి వేరే చోట వేసుకోమనండి. ఇక్కడ మా అమ్మాయే కొనసాగాలని మేము కోరుకుంటున్నాము.